Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కార్తీక్ నాకు డ్రైవర్గా చేరి సుమారు ఆరు సంవత్సరాలు కావస్తుంది. అంటే అప్పటి నుంచి మా సీక్రెట్స్ అన్నీ దాక్షాయినికి చేరవేస్తున్నాడు. కానీ అంతకుముందు ఒక సంవత్సరం దాక్షాయినికి నా విషయాలు ఎవరు చెప్పారు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు కార్తీక్ తండ్రి సుబ్బయ్య గుర్తుకు వచ్చాడు రాజేంద్రకు. అంటే సుబ్బయ్య చెప్పాడా దాక్షాయినికి అన్ని విషయాలు? కాదులే, సుబ్బయ్య ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తున్నాడు అని అనుకుంటూ కూడా లేదు, ఇక్కడ ఉన్న ఎవ్వరినీ నమ్మటానికి లేదు, ప్రతి ఒక్కరూ నాకు శత్రువులాగే కనిపిస్తున్నారు, నా గురించి తెలిసిన ఏ ఒక్కరూ బ్రతకటానికి వీల్లేదు అని అనుకుని తెల్లవారిన తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిస్తూ ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోయాడు రాజేంద్ర. ఎవరు ఆగినా, ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నా కాలం ఆగదు. అలానే కాలగమనం పరిగెడుతూనే ఉంటుంది అన్నదానికి సూచనగా తెల్లవారింది. సూర్యుడు వచ్చేశాడు. ఇక ఆ సూర్యుడు ఆ రోజు ఎంతమందికి వెలుగునిస్తాడో, ఎంతమంది జీవితాల్లో ఆ వెలుగుని చిదిమేస్తాడో ఆ భగవంతుడికే తెలియాలి. రాజేంద్ర ఎప్పటిలా కార్తీక్తో కలిసి మీటింగ్ ఉంది అని త్వరగా వెళ్ళాలి అని కార్తీక్ని చాలా తొందర చేశాడు. రాజేంద్రకు అన్ని నిజాలు తెలిసినా తనకు తెలిసినట్టు భయపడకుండా చాలా నార్మల్గా ఎప్పటిలా కార్తీక్ని మీటింగ్కి వెళ్ళాలి, కారు డ్రైవ్ చేయటానికి రా అని పిలిచాడు. కార్తీక్ ఆ ఇంటి నుంచి అడుగు బయట పెట్టిన మరుక్షణమే తన మనసులో నెగిటివ్ వైబ్రేషన్స్ మొదలయ్యాయి. ఏంటి నా మనసు ఏదో తెలియని అలజడిగా అనిపిస్తుంది, ఏం జరుగుతుంది, ఈ వైబ్రేషన్స్ దేనికి సంకేతం అని ఆ ఇంటి వైపు ఒకసారి చూశాడు. లేదులే, నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నాను, ఏమీ అవ్వదులే, అయినా దాక్షాయిని అమ్మగారు రుద్రగారు ఉండగా ఎవరికి ఏమవుతుంది, ఎవరికైనా ఏమైనా కానిస్తారా వాళ్ళిద్దరూ అని మనసులో అనుకుంటూ తను కారులో డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. రాజేంద్ర ముందు ఒక కారు, వెనక ఒక కారు ఎప్పటిలా ఆయనకి ఎస్కార్ట్లా వస్తుంది. కానీ అందులో అతని పర్సనల్ సెక్రటరీ సురేష్ రావటం లేదు అనే విషయాన్ని మాత్రం కార్తీక్ గమనించలేదు. గమనించి ఉంటే బహుశా ముందు జరగబోయే ప్రమాదాన్ని తప్పించుకునేవాడేమో. కానీ అలా గమనించక ప్రమాదంలోనికి అడుగే పెట్టేశాడు. అలా కొంత దూరం వచ్చేసరికి నిర్మానుష ప్రదేశంలో కార్తీక్ని కారు ఆపమని చెప్పాడు రాజేంద్ర.
ఏంటి సార్ ఎప్పుడు లేనిది ఇక్కడ కారు ఆపారు, ఇక్కడికి ఎవరైనా వస్తున్నారా, వేరే ఏదైనా పని ఉందా అని అడిగారు. ఎవరూ లేని చోట రాజేంద్ర ఎక్కువగా డీల్స్ చేస్తూ ఉంటాడు అని తనకు ముందే తెలియటంతో అక్కడ ఏదైనా డీల్ జరుగుతుంది ఏమో అని అనుకుంటూ రాజేంద్రను అడిగాడు కార్తీక్. అవును కార్తీక్, చాలా పెద్ద డీలే జరుగుతుంది అని రాజేంద్ర అంటూ ఉన్న సమయంలోనే ఒక నలుగురు వచ్చి కార్తీక్ని గట్టిగా పట్టుకున్నారు. కార్తీక్కి అక్కడ జరుగుతుంది ఏమీ అర్థం కాక అయోమయంగా వాళ్ళ వాళ్ళందరి వైపు చూస్తూ, ఏంటి సార్ వీళ్ళు వచ్చి నన్ను ఇలా పట్టుకున్నారు అని అడిగాడు. అప్పటి వరకు కార్తీక్ ఫేస్ చూపించకుండా వెనక తిరిగి ఉన్న రాజేంద్ర ఒక్కసారిగా కార్తీక్ వైపు తిరిగి అతని చెంప మీద గట్టిగా ఒక్కటి పీకాడు. ఇద్దరు కార్తీక్ని పట్టుకొని ఉన్నారు కాబట్టి అతను నేల మీద పడకుండా నిలబడగలిగాడు. లేదంటే రాజేంద్ర కొట్టిన దెబ్బకి ఖచ్చితంగా నేలని ముద్దాడేవాడే కార్తీక్. సార్ నన్నెందుకు కొడుతున్నారు అని అప్పటికే చెంప బాగా మంట పుట్టి పెదవి చిట్లి రక్తం కారుతూ ఉంటే భయంగా అడిగాడు. మొదటిసారి రాజేంద్రను అలా చూస్తుంటే తనకు భయం వేస్తుంది. ఎప్పుడు రాజేంద్ర తప్పుడు పనులు చేసినా దూరం నుంచి చూశాడు. కానీ రాజేంద్ర కళ్ళల్లో కనిపిస్తున్న ఆ రౌద్రం తనకు ఎప్పుడూ చూడలేదు. అంత దగ్గరగా రాజేంద్రను అలా చూస్తూ ఉంటే తన అంతమే దగ్గరకు వస్తున్నట్లుగా అనిపించింది. ఇక తన మరణం అని ఫిక్స్ అయిపోయాడు. కానీ ఎందుకు రాజేంద్ర అలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. కార్తీక్కి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఇవ్వకూడదు అనుకున్న రాజేంద్ర ఇంకొక దెబ్బ కొట్టడంతో ఆ దెబ్బకు తట్టుకోలేని కార్తీక్ కళ్ళు మూతలు పడుతూ కష్టంగా తెరుస్తూ రాజేంద్ర వైపు చూశాడు. అప్పటికే అతను నిలబడటానికి కూడా సత్తువ లేనట్లుగా తన శక్తిని అంతా హరించినట్లుగా మోకాళ్ళ మీద కూలబడ్డాడు. రెండు చెంపలు రాజేంద్ర కొట్టిన దెబ్బకి వాచిపోయి ఎర్రటి రాజేంద్ర చేతి అచ్చుముద్రలు అతని చెంప మీద క్లియర్గా కనిపిస్తున్నాయి. పళ్ళు కదిలాయా అన్నట్లుగా పంటి నొప్పి కూడా మొదలయ్యింది కార్తీక్కి. అప్పటికీ అతని రెండు చేతులు అక్కడికి వచ్చిన ఇద్దరు పట్టుకోనే ఉన్నారు వదిలిపెట్టకుండా. వాళ్ళని కార్తీక్ని వదిలిపెట్టమని చెప్పటంతో అప్పుడు ఇద్దరు కార్తీక్ని వదిలిపెట్టారు. అతడి చేతులు రెండు వేలాడేసుకుని ముఖం కిందకు వేలాడుతూ కష్టంగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. ఇంకొక దెబ్బ కొడితే ఖచ్చితంగా చనిపోతాడు ఏమో అన్నంత గట్టిగా ఫోర్స్గా కోపం ఆవేశం కలగలిసి కార్తీక్ని కొట్టాడు రాజేంద్ర. రాజేంద్రని చూస్తుంటే కార్తీక్లో భయం అంతకంతకు ఎక్కువైపోతూ ఎందుకు నన్ను కొ కొడుతున్నారు అని ఒక్కొక్క అక్షరం కూడబలుక్కొని కష్టంగా నోరు తెరిచి అడిగాడు కార్తీక్. రాజేంద్ర నిప్పులు కక్కే కళ్ళతో కార్తీక్ జుట్టు పట్టుకొని తలను పైకి ఎత్తి, ఇప్పుడు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పరా, రుద్రనేత్రుడు ఎవరు అని సూటిగా అడిగాడు. రాజేంద్ర నుండి అటువంటి ప్రశ్న వస్తుంది అని అస్సలు ఊహించని కార్తీక్ భయంగా బిక్కుబిక్కుమంటూ రాజేంద్ర వైపు చూశాడు. కార్తీక్ రాజేంద్ర తనని కొడుతున్నప్పుడు మనసులో చిన్న అనుమానం మొదలయ్యింది, తన గురించి నిజం తెలిసింది ఏమో అని. కానీ తెలియదు అని ఎక్కడో ఒక మూల తనని తాను నమ్మకంగా అనుకున్నాడు. ఇప్పుడు రాజేంద్ర నుంచి వచ్చిన ఈ ప్రశ్న వాళ్ళ గురించి పూర్తిగా రాజేంద్రకు తెలిసిపోయింది అని అర్థమైపోయింది. అలానే దాక్షాయిని గారికి ఇప్పుడు ఇలా తెలిసింది అని తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అని ఒక బాధ, భయం, కంగారు. భార్య అని చూడకుండా దాక్షాయిని గారిని కూడా ఇలానే చేస్తాడా? అంతటి దుర్మార్గుడే వీడు. ఇప్పుడు ఈయనకు నిజం తెలిసింది అని దాక్షాయిని గారికి నేను ఎలా చెప్పాలి అని మాత్రమే ఆలోచిస్తున్నాడు తప్ప తన ప్రాణాల గురించి ఏమాత్రం ఆలోచించటం లేదు, లెక్క చేయటం లేదు కార్తీక్. ఏంట్రా అలా చూస్తున్నావు? నన్ను చూస్తుంటే నీకు భయం వేస్తుందా అని వికృతంగా నవ్వుతూ, నా విషయాలు అన్నీ దాక్షాయినికి నువ్వు చేరవేస్తుంటే నా మీద ప్రేమతో అదిగో అక్కడ ఇంట్లో ఉన్న నా పెళ్ళాం తెలుసుకుంటుంది అని నేను పొరపాటు పడ్డాను. కానీ అది నా మీద ప్రేమతో కాదు, నన్ను అంతం చెయ్యటానికి తెలుసుకుంటుంది అని తెలుసుకునేసరికి ఎంతో కాలం గడిచింది. పూర్తిగా నా రాజకీయ జీవితం కోల్పోయే సమయానికి మీ గురించి నేను తెలుసుకోగలిగాను. ఎంత అజ్ఞానంలో ఉన్నానో నేను. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటే నన్ను మోసం చేసేంత ధైర్యం నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఎవ్వరికీ లేదు అని ఇన్నాళ్ళు నేను భ్రమపడ్డాను. ఎవరూ నన్ను మోసం చెయ్యలేరు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు మిమ్మల్ని కల్లారా చూస్తుంటే అది నిజమే అని నాకు తెలుస్తుంది. నా పక్కనే నా శత్రువులు ఉండి నా పతనానికి వెన్నుపోటు పొడుస్తున్నారు అని ఇంతకాలం నేను తెలుసుకోలేకపోయాను. మీరే ఒక రుద్రనేత్రుడిని తయారు చేసి నా మీదకు వదులుతారా? చెప్పు చెప్పు, రుద్రనేత్రుడు ఎవరు అని గట్టిగా గర్జించాడు రాజేంద్ర. రాజేంద్ర చూపు ఆ క్షణం ఎలా ఉందంటే వేటకు వెళ్లే ముందు సింహం చూపు ఎంత తీక్షణంగా ఉంటుందో అలానే ఉంది. తనకు నిజం తెలియాలి కాబట్టి కాస్త ఓర్పు సహనం వహించాడు. లేదంటే ఈ పాటికి కార్తీక్ పైకే వెళ్ళిపోయి ఉండేవాడేమో. నాకు తెలియదు అని కష్టంగా కార్తీక్ నోటిలో నుంచి మాట వచ్చింది. మనసులో మాత్రం అన్ని విషయాలు తెలిసినవాడు మరి రుద్రనేత్రుడి గురించి తెలుసుకోలేదా? అసలు ఈయనకి ఎలా తెలిసింది? రుద్రనేత్రుడు తన కొడుకే అని తెలిసి అది నమ్మక ఇప్పుడు నన్ను ఇక్కడ ఇలా అడుగుతున్నాడా? లేకపోతే రుద్రనేత్రుడు ఎవరు నిజంగానే తెలియక తెలుసుకోవాలి అని అడుగుతున్నాడా?
నేను దాక్షాయిని గారికి హెల్ప్ చేస్తున్నాను అని తెలుసు. అలానే దాక్షాయిని గారు రుద్రనేత్రుడు అనే ఒక మనిషిని సిద్ధం చేసింది ఇతని పతనానికి అని కూడా తెలుసు. అన్నీ తెలుసు కూడా మరలా రుద్రనేత్రుడు ఎవరు అని నన్ను అడుగుతున్నాడు ఏంటి అని అతని ఫేస్లో అయోమయం ఏర్పడింది. నిన్ను ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావ్రా అంటూ రౌడీల చేతిలో ఉన్న కర్ర తీసుకొని కార్తీక్ రెండు చేతుల మీద ఒక దెబ్బ గట్టిగానే వేశాడు. రౌడీల చేతిలో ఉన్న కార్తీక్ రెండు చేతులు రాజేంద్ర కొట్టిన దెబ్బకు తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఆ చేతులు అచేతనంగా వదిలేశాడు. తనకు నొప్పి భరించలేనంతగా ఉంది. గట్టి గట్టిగా కేకలు వేస్తున్నాడు ఆ నొప్పికి తట్టుకోలేక. అయినా రాజేంద్ర కార్తీక్ని వదిలిపెట్టలేదు. చిన్నప్పటి నుంచి తన దగ్గరే పెరిగాడు అన్న కనికరం చూపించలేదు. చెప్పు, రుద్రనేత్రుడు ఎవరు? దాక్షాయిని ఎవరిని రుద్రనేత్రుడుగా మార్చి నా మీదకు ఎక్కుపెట్టిన బాణంలా వదిలింది? నా మీదకు దూసుకు వచ్చేంత ధైర్యం ఎవరికి ఉంది అని మరొకసారి తన చేతిలో ఉన్న కర్రని తిప్పుతూ కార్తీక్ని అడిగాడు రాజేంద్ర. కార్తీక్కి అప్పుడు క్లియర్గా అర్థమయ్యింది, దాక్షాయినియే రుద్రనేత్రుడు అనే వ్యక్తిని రాజేంద్ర మీదకు పంపించింది. కానీ ఆ రుద్రనేత్రుడు ఎవరో రాజేంద్రకు తెలియలేదు. అందుకే తనని అడ్డగించి అడుగుతున్నాడు అని. ఆ నిజాలు రాజేంద్రకు ఎలా తెలిసాయి అని ఆలోచించడం మొదలు పెడుతూనే పెదవుల మీద ఒక చిన్న చిరునవ్వు విరబూసింది కార్తీక్కి. కానీ రాజేంద్రకు మాత్రం సమాధానం చెప్పలేదు. ఏంట్రా నేను అడుగుతుంటే ఆన్సర్ చెప్పకుండా నవ్వుతున్నావు అంటూ కార్తీక్ తలని రాజేంద్ర తన చేతితో ఉన్న కర్రతో పైకి లేపుతూ అన్నాడు. ఈ విషయాలు అన్నీ మీకు ఎలా తెలిసాయి అని కా రాజేంద్రను అడగకూడదు అనుకుంటూనే అడిగాడు కార్తీక్. రాజేంద్ర గట్టిగా నవ్వుతూ నువ్వే చెప్పావుగా అని అన్నాడు. నేను చెప్పానా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు రాజేంద్రని కార్తీక్. అవును, నువ్వే చెప్పావు. నువ్వే నువ్వు ప్రేమించిన ఆ గంగతో చెప్తుంటే నేను విన్నాను. లేదంటే నాకు ఎప్పటికీ మీ గురించి తెలిసేది కాదేమో. ఇన్ని సంవత్సరాల నుంచి నా పక్కనే ఉంటూ నాకే గోతులు తీస్తున్నారు. ఎంత బాగా మేనేజ్ చేశారా నాకు తెలియకుండా. ఇన్ని సంవత్సరాలు నేను ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయాను మీ అందరి గురించి అని అతనిలో ఉన్న అసహనాన్ని బయటకు తీస్తూ కార్తీక్ గొంతు పట్టుకొని అన్నాడు రాజేంద్ర. కార్తీక్కి ఊపిరి ఆడటం లేదు. రాజేంద్ర పట్టు క్షణక్షణానికి పెరిగిపోతుంది. కానీ అతని కళ్ళల్లో భయం లేదు, బాధ మాత్రమే ఉంది. తన వల్ల రాజేంద్రకు నిజం తెలిసింది అని. ఎన్నో సంవత్సరాలుగా ఎంతో సీక్రెట్గా చేస్తున్న వాళ్ళు ఇప్పుడు ఇలా రాజేంద్రకు దొరికిపోవటం తన మనసుకు కష్టంగా అనిపించినా ఈ విషయాలన్నీ రుద్రగారికి ఎలా చెప్పాలి, దాక్షాయినికి ఎలా తెలియజేయాలి అని మాత్రమే ఆలోచించాడు. ఒకవేళ తనని చంపేస్తే రాజేంద్రకు నిజం తెలిసినట్లుగా వాళ్లకు తెలియదు. రాజేంద్ర ఎత్తులకు పై ఎత్తులు వాళ్ళు తెలుసుకోలేకపోతే ఆ తర్వాత వాళ్ళని కూడా చంపేస్తాడా అని ఒక్క క్షణం తన మనసులో వచ్చిన ఆలోచనకు కార్తీక్ శరీరం ఒక్కసారిగా కంపించింది, కలవరపడిపోయింది.
రాజేంద్ర తన పట్టు బిగిస్తున్న కార్తీక్ నిజం చెప్తాను అన్న మాట అతని నోటి వెంట రాకపోవటంతో అతనిలో మరింత అసహనం పెరిగిపోయి కార్తీక్ని పక్కకు విసిరేశాడు. కార్తీక్ అచేతనంగా నేల మీద పడిపోయాడు. ఏమిట్రా నువ్వు చస్తాను అన్న భయం కూడా నీలో లేదా? కనీసం నోరు తెరవటం లేదు, బాగా విశ్వాసంగా పనిచేస్తున్నావురా వాళ్ళకి అంటూ కార్తీక్ చేతి మీద తన బూటు కాలుతో గట్టిగా అదిమి పెట్టాడు రాజేంద్ర. అప్పటికే చేతి మీద తగిలిన దెబ్బలకు విలవిలలాడిపోతూ ఉన్న కార్తీక్ రాజేంద్ర ఇప్పుడు మరలా ఆ చేతి మీద కాలు పెట్టి గట్టిగా ప్రెస్ చేయటంతో నొప్పి తనకు తెలుస్తూ ఉండటంతో పంటి కింద అణిచిపెట్టడానికి చాలానే ప్రయత్నం చేశాడు. కానీ తన వల్ల కాక నోటి నుంచి అరుపు బయటకు గట్టిగా వచ్చింది. తన అరు, నువ్వు ఇలానే అరవాలి, ఇలా అరిస్తేనే నాకు ఆనందం, సాటిస్ఫాక్షన్. ఎన్నో రోజులు నేను బాధపడుతూ ఉంటే చూస్తూ వచ్చారు కదా మీరందరూ. నా కొడుకు ఉన్నాడు కాబట్టి నన్ను నా బాధలో నుంచి బయటకు తీసుకుని వచ్చాడు. కానీ మీరు మాత్రం నేను బాధల్లో ఉంటే సంతోషపడ్డారు కదా అని రాజేంద్ర అంటుంటే కార్తీక్ కళ్ళల్లో బాధకు మించిన సంతోషం, పెదవుల్లో చిరునవ్వు వచ్చింది. రుద్ర నేత్రుడే రుద్ర అని రాజేంద్రకు తెలియదు. ఇంకా వాళ్ళ ప్లాన్ ఏంటి అనేది కూడా తెలియదు. రుద్ర ఖచ్చితంగా రాజేంద్రను ఏ విధంగా హతమారుస్తాడు అనేది తన కళ్ళ ముందు కనబడుతూ ఉండటంతో పెదవుల మీద నవ్వు ఆగను అన్నది కార్తిక్కి. అంత నొప్పి కలిగిస్తున్నా కూడా కార్తిక్ నవ్వుతుంటే ఆ నవ్వు చూసిన రాజేంద్రకు అరికాలి మంట నడినెత్తికి ఎక్కి తన చేతిలో ఉన్న కర్రతో కార్తిక్ కాళ్ళ మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ తట్టుకోలేక కాలు దగ్గరకు ముడుచుకొని గట్టిగా అరిచాడు కార్తిక్. ఎంత కొట్టినా ఎంత హింసించినా కార్తిక్ నోటి నుంచి ఒక్క మాట కూడా రాకపోవటంతో రాజేంద్రలో మరింత కోపం అసహనం పెరిగిపోయి ఏంట్రా అలా చూస్తున్నారు అంటూ పక్కన ఉన్న రౌడీలను అరిచి పట్టుకోండి పట్టుకోండి వాడిని లేపి నా ముందు మోకాళ్ళ మీద కూర్చోబెట్టండి అని అనటంతో రాజేంద్ర పక్కనే ఉన్న రౌడీలు అలానే కార్తీక్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. కోపం ఆవేశం అణుచుకోలేక రాజేంద్ర కార్తీక్ తల మీద గట్టిగా కొట్టాడు. ఇక కార్తీక్ ఒక్కసారిగా నేల మీదకు ఒరిగిపోయాడు. అప్పటికే చెంపల మీద చేతులు కాళ్ళ మీద కొట్టినప్పటికీ తన శక్తి సగం హరించుకుపోయింది. ఇప్పుడు తల మీద కూడా కొట్టడంతో తలనింత నుండి రక్తం కారుతూ ఇక చనిపోతాడో బ్రతుకుతాడో తెలియని పొజిషన్కి వెళ్ళిపోయాడు కార్తీక్.
లేపండి వాడిని అని రాజేంద్ర గట్టిగా గర్జించటంతో అక్కడ ఉన్న రౌడీలు ఇద్దరు కార్తీక్ని పైకి లేపారు. నిజం చెప్పావా బ్రతికిపోతావు, లేదంటే నువ్వు ఎంతో ప్రాణంగా ప్రేమిస్తున్న ఆ గంగని నేను పైకి పంపించేస్తాను. అలానే ఎన్నో సంవత్సరాలుగా మాకు నమ్మకంగా పనిచేస్తున్న నీ తండ్రిని కూడా వదిలిపెట్టకుండా చంపేస్తాను అని రాజేంద్ర ఎంత బెదిరిస్తున్నా కూడా ని ని నిజంగా నా నా కు కు తె తె తెలియదు అని ఒక్కొక్క నిజంగా నాకు ఏమీ తెలియదు అని ఒక్కొక్క అక్షరం కూడబలుక్కొని చెప్పాడు కార్తీక్. నీకు తెలియదు అంటే నేను నమ్ముతాను అనుకుంటున్నావా అని రాజేంద్ర సీరియస్గా అనటంతో నిజంగానే నాకు ఏమీ తెలియదు, మీరు చేస్తున్న పనిని అమ్మగారికి చెప్పటం మాత్రమే నా పని. రుద్రనేత్రుడు ఎవరు అనే విషయం నిజంగా నాకు తెలియదు. అమ్మగారు ఎప్పుడూ నాకు చెప్పలేదు. నేను అడిగినా నీకు అటువంటి విషయాల గురించి చెప్పను అంటూ చెప్పారు. ఇక నేను ఎప్పుడూ అడగలేదు అని రుద్రనేత్రుడు ఎవరో తెలిసినా కార్తీక్ మాత్రం నోరు విప్పలేదు. అప్పటికే అతని కళ్ళు దాదాపు మూతపడిపోతున్నాయి. అతి కష్టం మీద కళ్ళు తెరుస్తూ ఆ నాలుగు ముక్కలు చెప్పాడు కార్తీక్. అప్పటికి పూర్తిగా కార్తీక్ని నమ్మాలి అనిపించలేదు. తన వెనకే ఉంటూ తననే వెన్నుపోటు పొడుస్తూ ఉన్న అతని గురించి ఎలా నమ్ముతాడు? తన గురించి దాక్షాయణికి చెబుతూ తనని నాశనం చెయ్యాలి అని చూస్తూ ఉన్న వాళ్ళ మాటలు నమ్మటానికి రాజేంద్ర సిద్ధంగా లేడు. అందుకే అక్కడ ఉన్న రౌడీలకి వీడిని తీసుకొని వెళ్ళి మన ప్లేస్లో భద్రంగా దాచిపెట్టండి, ఆ తర్వాత వీడి నోటి నుంచి ఎలా నిజం రాబట్టాలో నేను చూస్తాను అని చెప్పటంతో కార్తిక్ని ఒక కారులో తీసుకొని ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాజేంద్ర అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ తన కోపాన్ని ఎలా ఎవరి మీద ప్రదర్శించాలో తెలియక ఆ కారు బ్యానెట్ మీద గట్టిగా కొట్టాడు. అది అతను కొట్టిన విధానానికి కారు డ్యామేజ్ అయింది. ఆ కారు డ్యామేజ్ అయ్యిందని చూస్తేనే అర్థమైపోతుంది రాజేంద్ర ఎంత కోపంగా ఉన్నాడు, ఎంత కోపాన్ని తనలో అణుచుకుంటున్నాడు అనేది. దాక్షాయిని అని గట్టిగా పళ్ళు కొరుకుతూ అనుకుంటున్న రాజేంద్రకి ఇక దాక్షాయిని బ్రతికి ఉంటే తన జీవితం కష్టమని అర్థమై దాక్షాయిని చంపాలి అనే నిర్ణయానికి వచ్చాడు. వెంటనే దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేసేశాడు. ఎప్పుడు రాజేంద్ర బయటకు వెళుతున్నా అతని వెనక సెక్రటరీ పరిగెడుతుంది. కానీ ఈసారి సెక్రటరీ అతని అతని వెనక సెక్యూరిటీ రాలేదు. వాళ్ళు వెళ్ళలేదు అనే కంటే కూడా రాజేంద్ర వాళ్ళని వద్దు అని అన్నాడు అని వాళ్ళు రాజేంద్ర వెంట వెళ్లకుండా ఆగిపోయారు.
రాజేంద్ర సురేష్ని తీసుకుని వెళ్ళకపోవటంతో ఆ సురేష్కి రాజేంద్ర మీద అనుమానం వచ్చి వెంటనే రుద్రకి ఫోన్ చేశాడు. ప్రతిసారి తనని తీసుకుని వెళ్ళేవాడు ఇప్పుడు ఎందుకు తీసుకుని వెళ్ళలేదు అని అనుమానంతో. కానీ రుద్ర ఫోన్ కలవలేదు. ఏం చెయ్యాలో అర్థం కాని అతనికి వెంటనే దాక్షాయిని గుర్తుకు వచ్చి ఇంటి లోపలికి వచ్చి దాక్షాయినికి విషయం చెప్పాడు. అలా అతను విషయం చెప్పాడో లేదో యష్మి గది బయట నుంచి గంగ కేకలు వినిపించాయి. అలా సెక్రటరీ ఆమెకు విషయం చెబుతున్నప్పుడే గంగ అమ్మగారు అమ్మగారు అంటూ గట్టిగా కేకలు వేయటంతో గంగ అరుపులు వినిపించిన సైడ్కి పరిగెత్తుకుంటూ వెళ్ళారు ఇద్దరు. ఏం జరిగిందో ఏంటో అనుకుంటూ అంత భయంగా గంగ అరుపులు వినిపిస్తూ ఉండటంతో గంగ ఎందుకు యష్మి రూమ్లో నుంచి అరుస్తుంది? రుద్ర ఎక్కడికి వెళ్ళిపోయాడు? యష్మికి ఏమైనా జరిగిందా? అందుకే గంగ అలా అరుస్తుందా అని వాళ్ళలో భయం పెరిగిపోయింది. రుద్ర యష్మి రూమ్లో లేకపోవటానికి కారణం ఏంటో మనం కొన్ని నిమిషాల ముందుకు వెలిస్తే తెలుస్తుంది. ఏంటి రుద్ర, నా మామని చంపాలి అని ప్లాన్ చేశాను అన్నావు, మరి ఇంతవరకు ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసినట్లుగా కూడా నాకు అనిపించటం లేదు అని నేత్ర రుద్రకి ఫోన్ చేసి అడిగాడు. రాహుల్ని చంపటానికి ప్లాన్ ఎంతవరకు వచ్చింది అని తెలుసుకోవటానికి. ఏంట్రా నీ మామని చంపాలి అని అంత ఆశగా ఉన్నావా, ఫోన్ చేసి మరీ అడుగుతున్నావు అని మిర్రర్ ముందు నిలబడి హెయిర్ కోమ్ చేసుకుంటూ అడిగాడు రుద్ర. అవును, నాకు నా పెళ్ళాం సంతోషం మాత్రమే ముఖ్యం. దానికోసం నా మామని చంపటానికి నేను వెనకాడను. ఎప్పుడు నువ్వు ఎవరినైనా చంపుతూ ఉంటే అయ్యో అనుకునేవాడిని, కానీ ఈసారి మాత్రం నేనే నా చేత్తో చంపాలి నా మామని అని అనుకుంటున్నాను అని అన్నాడు నేత్ర. రుద్ర, బాగానే ఫిక్స్ అయినట్టున్నావు కదా, అలానే అవుతుందిలే, కానీ సరే సరే ముందు నేను చెప్పిన ప్లేస్కి రా అని అనటంతో నేత్ర ఓకే అంటూ బయలుదేరాడు ఆ మరుక్షణమే. రుద్ర, రాహుల్, ఎన్ని రోజులు నువ్వు చేసిన పనికి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నావు. ఇక నిన్ను పైకి పంపించటమే మిగిలింది. అది కూడా నరకం అంటే ఏంటో స్పెల్లింగ్ రాయించి మరీ చంపేస్తాను అని అనుకుంటూ తన బైక్ కీస్ తీసుకుని యష్మి వైపు ఒకసారి చూసి ఆ రూమ్ నుంచి అడుగు బయట పెట్టాడు. రాజేంద్ర ఇంటి నుంచి అడుగు బయట పెట్టకముందే రుద్ర తన ప్లాన్ ఇంప్లిమెంట్ చెయ్యాలి అని తను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. పాపం కార్తీక్. ఇక రాహుల్ని చంపటానికి రుద్ర నేత్ర ఇద్దరు బయలుదేరారు. మరి రాహుల్ని చంపుతారా లేదంటే ఏదైనా ఆలోచనలతో వెనకడుగు వేస్తారా? చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇక మీరందరూ ఎదురు చూస్తున్న క్షణం నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది.